కారణ శరీరము, కాజల్ బాడీ అంటే ఏమిటి? దాని ప్రాముఖ్యత మరియు ప్రభావం, అలాగే దానిని ఎలా నయం చేయవచ్చు? కారణ శరీరము అనేది మనస్సులో సృష్టించబడిన ఆలోచనల నుండి ఏర్పడిన శరీరము. దీనిని ఆకాశ తత్వంతో కూడిన శరీరము అని కూడా అంటారు. మన శరీరము మూడు రకాలైన శరీరాల కలయిక: స్థూల శరీరము, భౌతిక శరీరము, నీరు మరియు భూమితో చేయబడినది, సూక్ష్మ శరీరము, గాలి మరియు అగ్నితో చేయబడినది, మరియు కారణ శరీరము, ఆకాశ తత్వముతో చేయబడినది. ఈ మూడు శరీరాలు కలిసి మన పంచభూత శరీరమును ఏర్పరుస్తాయి. కారణ శరీరము ఎలా ప్రభావితమవుతుంది? ఆలోచనలు మరియు మనస్సు యొక్క ప్రభావం. మనస్సులో ఉత్పన్నమయ్యే ఆలోచనలు కారణ శరీరంపై ప్రభావం చూపుతాయి. ఉదాహరణకు, సన్నిహితులు చనిపోయినప్పుడు, దుఃఖపూరితమైన స్థితిలో ఉండటం వలన మనస్సుపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది కారణ శరీరంపై ప్రభావం చూపుతుంది. ఆలోచనలు పునరావృతమవడం కారణ శరీరంలో శాశ్వత రికార్డును ఏర్పరుస్తుంది. నకారాత్మక కర్మలు, ప్రతి వ్యాధి మరియు నిరాశకు కారణం కారణ శరీరంలోనే నమోదై ఉంటుంది. కారణ శరీరంలోని లోపాలు అనేక జన్మల ఫలితం కావచ్చు, ఒక జన్మలో మాత్రమే కాదు. గత జన్మలలో అనేక మందిని బాధపెట్టినట్లయితే, వారి చెడు కోరికలు మీ హృదయంలో ప్రతికూలతను సృష్టిస్తాయి. ఇది కారణ శరీరంలోని గుండె కణాలను నిర్వీర్యం చేస్తుంది. కారణ శరీరంలో లోపభూయిష్ట కణాలు ఉంటే, అవి తరువాతి జన్మకు కూడా బదిలీ చేయబడతాయి, పుట్టినప్పుడు లోపాలతో సహా. ఒత్తిడి మరియు జీవనశైలి. ఒత్తిడితో కూడిన జీవితం మనస్సును ప్రభావితం చేస్తుంది. ఇది అంతిమంగా కారణ శరీరంలో ముద్ర వేస్తుంది. కారణ శరీరము నిర్వీర్యమైనప్పుడు, అది ముందుగా మనస్సును కదిలిస్తుంది. కదిలిన మనస్సు ఆహారపు అలవాట్లలో అసమతుల్యతను సృష్టిస్తుంది మరియు తప్పుడు వ్యక్తులతో కలవడం పెరుగుతుంది. ప్రభావాలు. కారణ శరీరంపై ప్రభావం సూక్ష్మ శరీరానికి, ఆపై భౌతిక శరీరానికి బదిలీ అవుతుంది. క్యాన్సర్ వంటి వ్యాధులు కారణ శరీరంలో లోపం వల్ల వస్తాయి. శారీరక గాయాల వలె కారణ శరీరమూ ప్రభావితమవుతుంది. కారణ శరీరం నిర్వీర్యమైనప్పుడు, అది మనస్సును కలవరపరుస్తుంది. ఇది చివరికి సూక్ష్మ శరీరం మరియు భౌతిక శరీరం అనారోగ్యానికి దారితీస్తుంది. గుండె బలహీనత వంటివి కారణ శరీరంలో జరిగిన నష్టం వలన తరువాతి జన్మలో కూడా కొనసాగవచ్చు. కారణ శరీరాన్ని ఎలా నయం చేయవచ్చు లేదా రీఛార్జ్ చేయవచ్చు? కారణ శరీరమును నయం చేయడానికి దివ్య తేజస్సు లేదా పరమ తేజస్సు అవసరం. ఈ తేజస్సు విద్యుత్తు లేదా సూర్యరశ్మి వంటిది కాదు. ఆత్మలో ఉన్న శక్తి మాత్రమే కారణ శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. జ్ఞానము మరియు ధ్యానము. మొదట జ్ఞానమును పొందాలి. వ్యాధి మరియు నిరాశకు కారణాన్ని తెలుసుకోవాలి. పరమాత్మతో అనుసంధానం. దివ్య తేజస్సును పొందడానికి శక్తి కేంద్రంతో కనెక్ట్ అవ్వాలి. పరమాత్మను స్మరించడం ద్వారా ఆత్మలో అపారమైన శక్తి లభిస్తుంది. దీనివలన మనస్సు ఆనందమయంగా మారుతుంది.
ఆత్మ చైతన్యము, నేను శరీరమును కాదు, నేను ఆత్మను అని గ్రహించి ఆత్మ చైతన్య స్థితిలో ఉండాలి. ఇది శరీర సంబంధాలను మరచిపోవడానికి సహాయపడుతుంది. ఆలోచనారహిత స్థితి, మనస్సును నిశ్శబ్దం చేయడం వలన జీవితంలో గొప్ప మార్పులు వస్తాయి. ఆలోచనారహిత స్థితిలో ఆత్మశక్తి నిల్వ చేయబడుతుంది. ఒంటరి జీవితం, ఎక్కువ మంది ఉన్న ప్రదేశాలకు వెళ్లకుండా ఒంటరి జీవితాన్ని గడపాలి. కర్మయోగి జీవితం, కర్మయోగి జీవితాన్ని గడపాలి. ఆశలను విడనాడడం, కోరికలు దుఃఖానికి కారణం. కోరికలను వదులుకోవాలి. అహం, నాది అనే భావనను విడనాడడం, అహం మరియు అనేక కోరికలు నిరాశకు ప్రధాన కారణాలలో ఒకటి. అనుబంధాల నుండి విముక్తి, దేనికి అటాచ్ అవ్వవద్దు. జ్ఞానం వైరాగ్యాన్ని, డిటాచ్మెంట్ కలిగిస్తుంది. ఎక్కువ మాట్లాడకుండా ఉండటం, తక్కువ, నెమ్మదిగా మరియు మృదువుగా మాట్లాడాలి, అవసరమైనంత వరకు మాత్రమే. నిరాకార శివుడిని స్మరించడం, నిరాకార శివుడిని నిరంతరం ధ్యానించాలి. స్వచింతన, ఆత్మలోనే జ్ఞానం అంతర్లీనంగా ఉంది కాబట్టి, స్వచింతన ద్వారా జ్ఞానం ఉద్భవిస్తుంది. దేవదూతలు, దేవతలు మరియు మానవ ఆత్మల మధ్య వ్యత్యాసం. కారణ శరీరము ఉన్న ఆత్మలు, ప్రధానంగా దేవతలు మానవులుగా మారిన వారికి కారణ శరీరము ఉంటుంది. దేవదూతలు, దేవదూతలకు పరమ ఆకాశ తత్వముతో కూడిన పరమ ప్రికిన్ శరీరము ఉంటుంది. వారికి భూమి నివాసితులతో సంబంధం ఉండదు. ఖురాన్ మరియు బైబిల్లో దేవదూతల ఉనికి గురించి స్పష్టంగా ప్రస్తావించబడింది. దేవతలు, దేవతలకు మూడు మూలకాల శరీరము ఉంటుంది: ఆకాశము, గాలి మరియు అగ్ని. వారి కారణ శరీరము ఆకాశ తత్వముతో ఉంటుంది. దేవతలు తమ శక్తిని వృధా చేసుకోవడం వలన మానవులుగా అవతరిస్తారు. వారికి భూమి ఆత్మలతో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది మరియు భూమిని నడుపుతున్నారు. దేవతలు మూడవ స్వర్గలోకంలో నివసిస్తారు. మానవ ఆత్మలు, మానవ ఆత్మలు సాధారణ ఆత్మలు కావు. చాలా దూరం నుండి భూమికి వచ్చాయి. కారణ శరీరము దెబ్బతినడం వలన మానవులు జంతువులు, పక్షులు మొదలైనవిగా మారవచ్చు. సాధారణ ఆత్మలు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేవు. ఆత్మ యొక్క ప్రయాణం మరియు ఉన్నత లక్ష్యం. కారణ శరీరం వంద శాతం రీఛార్జ్ చేయబడినప్పుడు ఆత్మ కర్మాతీత స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ అన్ని ప్రతికూలతలు లేదా పాపాలు కాలిపోతాయి. కారణ శరీరము ఛార్జ్ అయినప్పుడు మీరు భౌతిక విషయాల పట్ల ఆకర్షణ కోల్పోతారు మరియు శరీర సంబంధాల పట్ల వైరాగ్యం వస్తుంది. ప్రపంచ పరివర్తన ప్రపంచ పరివర్తన అనేది ఉన్నత స్థాయి ఆత్మల లక్ష్యం. ధ్యాన శక్తి ద్వారా మిలియన్ల బిలియన్ల బ్రహ్మాండాలను పరివర్తనం చేయడమే లక్ష్యం. పరమధామం, కర్మ బంధనాలన్నీ కరిగిపోయినప్పుడు ఆత్మ నిరాకారి ఇన్కార్పోరియల్ గా ఆత్మ ప్రపంచంలోకి మారుతుంది. అంటే భౌతిక, సూక్ష్మ లేదా కారణ శరీరాలు ఉండవు.
ఆత్మలు భౌలోక్, భువర్లోక్, స్వర్గ్లోక్, మహార్లోక్, జన్లోక్, తప్లోక్ మీదుగా బ్రహ్మపురి, విష్ణుపురి, శివపురి మరియు అంతిమంగా పరమధామానికి వెళ్ళవచ్చు. ఆత్మ జ్ఞానవంతుడైనప్పుడు శివునితో సమానమవుతుంది, జ్ఞానం, ప్రేమ మరియు దయకు సముద్రమవుతుంది. చివరగా, కారణ శరీరం పూర్తిగా ఛార్జ్ అయినప్పుడు, ఈ ప్రపంచంలో జీవించాలనే ఆకర్షణ అంతమవుతుంది. అప్పుడు ఆత్మ ఉన్నత లోకానికి వెళుతుంది. మానవ జీవితంలో ప్రతి శ్వాస అనంతమైన బ్రహ్మాండాలలో శాంతిని వ్యాపింపజేయాలి అని ఆలోచించాలి. ఇది పరమాత్మతో అనుసంధానం ద్వారా సాధ్యమవుతుంది, మరియు మీరు పరమ శాంతి మరియు పరమ ఆనందాన్ని అనుభవిస్తారు.